హలో అందరికీ, ఈరోజు వీడియోలో నోట్లో వెన్నపూసలా కరిగిపోయే బెల్లం జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ సెకండ్ డే జున్ను పాలు తీసుకున్నానండి, పావు లీటర్ వరకు. అందులోకి నేను నార్మల్ మిల్క్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్ యాడ్ చేస్తాను. అంటే మామూలు పాలు వచ్చేసి పావు లీటర్లో సగం వరకు నేను జున్ను పాలు యాడ్ చేస్తాను. ఎందుకంటే సెకండ్ డే జున్ను పాలు కాబట్టి మనకి జున్ను అంత గడ్డగా రాదు ఎక్కువ నార్మల్ పాలు కలిపితే. సో అందుకని నేను వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకుంటున్నాను, మీకు చూపిస్తాను. ఇలా జున్ను పాల్లోకి మామూలు పాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ పాలకి వంద గ్రాముల బెల్లం తీసుకుంటున్నానండి. అచ్చు బెల్లం అంటారు కదా, నేను అది తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ బెల్లం ఇంకా పాలల్లో వేసినప్పుడు కూడా తొందరగా కరగటానికి బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా మనం తీసుకున్న బెల్లం వేసుకొని పాలల్లో కలిసే వరకు కలుపుకోవాలండి. బెల్లం మీ స్వీట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ తినాలనిపిస్తే బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే మీకు సరిపడంత చూసుకొని టేస్ట్కి తగ్గట్టు బెల్లం యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం మొత్తం కలిసే వరకు ఇలా నీట్గా పాలల్లో కలుపుకోవాలి, ఎక్కడ గడ్డలు లేకుండా. ఇలా కలుపుకున్న పాలల్లో నేను కొంచెం మిరియాల పొడి వేసుకుంటాను. మిరియాల పొడి నేను కొంచెం ఎక్కువ వేస్తాను, ఎందుకంటే కొంచెం ఘాటు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మిరియాల పొడి వేసుకున్న తర్వాత అది పాలల్లో కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ స్టేజ్లోనే మీకు కావాలంటే కొద్దిగా యాలకుల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే మిరియాలు బెల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మిరియాల పొడి పాలల్లో కలిసే వరకు ఇలా గిరగిర తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని మనం పక్కన పెట్టుకున్న పాలన్నీ అందులో వేసుకోండి. ఇలా వేసుకున్న పాలన్నీ ఒకసారి కలిపేసి ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోండి. ఖచ్చితంగా ఇరవై నిమిషాలకి మనకి జున్ను అనేది ఇలా వస్తుంది. వాటర్ ఎక్కడ లేకుండా చూసుకొని దించేసుకోండి. మనకి సెకండ్ డే జున్ను పాలు కాబట్టి అంత గడ్డగా రాదు. ఆ ఇడ్లీ పాత్రలోంచి ఇలా తీసేసుకుని కొంతసేపు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు చూపిస్తాను ఎలా వచ్చిందో. సో అరగంట అయిన తర్వాత నాకు జున్ను అనేది ఇలా గిన్నె నుండి సపరేట్ అయిపోయింది. ఆ గిన్నెకి నెయ్యి రాయడం వల్ల ఏంటంటే ఇలా జున్ను అచ్చు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యామిలీ అంతా చల్ల చల్లగా ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.